మీరు పార్టీ మారితే కొబ్బరి బొండాలు నరికే కత్తితో నా చేయి నరికేయండి అని అన్నారు. మరి ఇప్పుడేమంటారు? మీ డైలాగ్ ఏంటి?
రాజకీయంగా నన్ను చంపేశారు. నేను నా రాజకీయ పునర్జన్మలో ఎక్కడ కావాలంటే అక్కడ ఉంటా, నాకు నచ్చిన జెండా పట్టుకుంటా, ఎవరు వచ్చినా సరే నా ముందుకు రావాలి, ఏ కత్తి తీసుకొని వస్తారో రమ్మని చెప్తున్నా. నాకు గుండె ధైర్యం ఉంది, ఎవరు వస్తారో రావచ్చు. అట్లాగే ఇంకో మాట కూడా చెప్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక హోదా విషయంలో నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడిన సందర్భంలో నా తల తెగ కింద పడినా నేను వెనకడుగు వేయనా అన్నారు. ఇప్పుడు ఆయన తల తీసుకుంటారా? తల తీసుకుంటారా ఆయన? అడగండి. రికార్డు కావాలంటే మీకు కూడా పంపిస్తా, TV9లో ఉంటుంది, ఎక్కడైనా చూసుకోండి. ప్రత్యేక హోదాలో నేను వెనక్కి తగ్గను, నా మెడ తెగిపోయిన వెనకడుగు అయినా అన్నారు. ఇప్పుడు మెడ తీసేసుకుంటారా? జన సైనికులు వెళ్ళి ఆయన మెడ తీసేయండి వెళ్ళి అందరూ. ఆ పిచ్చి సైనికుల్ని, జెండా మోసే కూలీలను ఆ వీడియో కూడా పెడితే వెళ్ళి తీయమనండి. తాడేపల్లి గూడెం సభలో ఏమన్నారు పవన్ కళ్యాణ్ గారు? మీరెవరు నన్ను గెలిపించలేరు, మీకు ఎలక్షనీరింగ్ రాదు, మీరు నన్ను ఓడిచ్చారు అని కరెక్ట్గా గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం బలంగా ఉండేటువంటి ప్రాంతంలో జన సైనికులను ఎక్కడ అవమానించారైనా? తెలుగుదేశం పార్టీ నాయకుల ముందు, చంద్రబాబు నాయుడు గారి ముందు అవమానిస్తే జన సైనికులు తలదించుకుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు చప్పట్లు కొట్టలేదా? ఒకసారి తాడేపల్లిగూడెం సభ వెనక్కి వెళ్ళి చూసుకోవచ్చు. కొట్టిన మాట నిజం కాదా? ఎంతసేపు పోతిన మహేష్ నిబద్ధతని, 5 సంవత్సరాల విలువైన ప్రయాణాన్ని, నా యొక్క క్రమశిక్షణని అందరూ గుర్తు చేసుకోకుండా పనికి మాల కొబ్బరి బొండాలు కత్తి అన్నారు. పవన్ కళ్యాణ్ గారు మెడ మీద మెడ తీసేసుకుంటాన్నాడు, వెళ్ళి ఆయన అడగండి, వెళ్ళి మెడ తీసేసుకోవా నువ్వు, మోడీ గారు ప్రత్యేక హోదాలో తగ్గినా నేను తగ్గను, నా తల తెగిపడాలన్నాడు కదా, ఇప్పుడు ఎక్కడ తీసేసుకుంటాడు తల? వెళ్ళి అడగండి ఆయన్ని.
మహేష్ గారు.